దీవెనలీయగ రావయ్యా.
అయ్యా అయ్యా గురుస్వామి మా గురుస్వామి రావయ్యా.
అయ్యా అయ్యా గురుస్వామి మా గురుస్వామి రావయ్యా.
చల్లని దీవెనలీవయ్యా దీవించి మము బ్రోవుమయ్యా,
చల్లని దీవెనలీయ్యా
దీవించి మము బ్రోవుమయ్యా. అయ్యా అయ్యా గురుస్వామి మా గురుస్వామి రావయ్యా.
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 స్వామి.
అయ్యప్ప.
అక్కడికి వెళ్ళి చూశాను. స్వామితో ఎప్పటికైనా సరే ఒకసారి మాలేద్దాం అనుకున్నాం. స్వామి దగ్గర శిష్యుడిగా వెళ్దామని ఎప్పుడు నేను అనుకుంటున్నాం. కానీ ఈ సంవత్సరం అనుకోకుండా మాకు తెలియకుండా గురుస్వామి దగ్గరికి వెళ్ళాం. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అక్కడికి వెళ్తామని. అనుకోకుండా వెళ్ళి గురుస్వామి దగ్గర మాల వేసుకొని గురుస్వామితో ఈ నలభై రోజులు దీక్ష తీసుకున్నాం. కానీ అసలు ఈ నలభై రోజులు ఎలా గడిచింది అనేది మాకు అసలు నలభై రోజులు నాలుగు రోజుల్లాగా అయిపోయింది. కానీ గురుస్వామి లాంటి గురుస్వామి ఇంకా మాకు ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఈయనే మాకు గురుస్వామిగా ఉండాలని మనస్ఫూర్తిగా ఎప్పటి నుండో పెట్టుకుందాం అనుకుంటున్నాను పూజ. నేను మొట్టమొదటిసారిగా కన్యస్వామి కింద వేద్దాం వేసినప్పుడు పెట్టుకుందాం అనుకున్నాను, కానీ అప్పుడు పెట్టుకోలేదు. ఈ సంవత్సరం ఎలాగైనా ఈ గురుస్వాములతో పూజ చేయించుకొని ఈ సంవత్సరం పెట్టుకుందాం అనుకొని ఆ స్వామి ఆశీస్సులతో, మా గురుస్వామి గారి ఆశీస్సులతో ఇప్పుడు ఈ పూజా కార్యక్రమం ఎంత ఘనంగా జరిగింది. కావున మా గురుస్వామికి ఎప్పుడూ కూడా ఎల్లవేళలుగా మేము రుణపడి ఉంటాం. స్వామి శరణమయ్యప్ప.
ఓం రాజాదిరాజాయ సహస్రసాహినే నమో వయం వైశ్రవణాయ కూర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యో కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ శ్రీమన్మహారాజాయ నమః. స్వామి స్వామి స్వామి. ఓం శ్రీ హరిహర సుతన్నానంద చిత్తనయ్యనయ్యప్ప.
శివస్వామి గారు మాట్లాడతారు. స్వామి శరణం. మాకు ఇంకో గురుస్వామి మొట్టమొదటిసారిగా ఫస్ట్ ఈ స్వామి దీనిలోనే మేము వేసుకున్నాం. రెండు వేల ఇరవై రెండులో ములగాల్లోని ఈ ఈ స్వామిది ములగాడ. ఈ స్వామితో మీరు చూసే ఉంటారు ఇందాక గాన గంధర్వంతో అందరినీ ఉల్లాసపరుస్తారు స్వామి. కావున చిన్న సన్మాన కార్యక్రమం.
స్వామి హరిహర సుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే.
మా గురుస్వామి మంచి గురుస్వామి,
గురుస్వామి మంచి గురుస్వామి,
రాగాల స్వామి, మా రాగాల స్వామి,
మా గురుస్వామి మంచి గురుస్వామి,
పర్లేదు స్వామి, రాగాలు పాడుతారు.
మంచి గురుస్వామి మా రఘు స్వామి.
మంచి గురుస్వామి రఘు స్వామి
ఎన్నెన్నో తీర్థయాత్రలు మా చేత చేయించి
ఎన్నెన్నో తీర్థయాత్రలు చేయించి
క్షేమంగా మమ్మల్ని ఇంటికి తీసుకొచ్చారు.
క్షేమంగా మమ్మల్ని ఇంటికి తీసుకువచ్చారు.
మా గురుస్వామి మంచి గురుస్వామి,
మా గురుస్వామి మంచి గురుస్వామి,
మంచి గురుస్వామి మా రఘు స్వామి
రవి రాగాల స్వామి.
స్వామి మా రఘు స్వామి.
స్వామి.
బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప, మాల వేసిన మనసార అయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామి.